నాకు కలిగిన
దేవదేవా.
అవరా ఆరు మంది కొడుకోల సంపాదయ మాకు కలిగినారు పావుగుండలోనా.
అటు ఆరు మంది కోడాళ్ళ తప్ప నాకు కలిగినారు పాల్గొండలో.
ఓరా ఆరు మంది కోడాండ్ల సంపాదయ మాకు కలిగినారు ఏయ్ పావుగొండలోనా.
యాభై జీతగాళ్ళు రా పాల్గొండలోన నానగిరిలోన.
ఆహా
ఓరా ముప్పై మంది అజీతగల్లురా పాల్గొండలోనా నా ఊరిలోనా.
అట్టి పదహైదు మంది పాలికప్పులు పాల్గొండలోన అంటే నానగిరిలోన.
దేవదేవా.
అవురా పదహైదు మంది పాలిగ పూలు పావుగొండలోనా నా వాడలోనా.
మంత్రి, నాకు ఆరు మంది కొడుకులు.
అప్పా ఎవరికా నీకా?
నాకేరా?
ఆరు మంది కొడుకులు.
అవును
ఏం నిద్రగీద్ర పట్టినా స్వామి నీకే?
మంత్రి, నిద్రపోయేటప్పుడు నిద్రపెట్టాం, కష్టపడేటప్పుడు కష్టపడి ఉంటాం మేము.
ఆరు మంది కొడుకులు బాగా కష్టపడిండవే.
ఏం కష్టపడక ఆరు మంది కోడాన్లు
కోడాండ్లో ఇంకందరికీ దినాలు అయిపోయింది, పెండ్లు దినాలు అయిపోయింది అయ్యి అందరికీ.
పెన్నిళ్ళు కాకనే కోడాన్లు వస్తారు మరి మాకు.
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాండ్లు, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహైదు మందికి పాలగాపులు.
ఆరు మంది కోడాన్లు, మున్నూరు మంది జీతగాళ్ళు, అట్టి పదహైదు మంది పాలికాపులు. లే, ఇక ఏమి కొదవలేదు మా పాల్గొండలో, ఏమి తక్కువ లేదురా.
ఏమి తక్కువలే. ఇంక ఆరు మంది కొడుకులతో సాకాలంటే ఇంక ఎన్ని మూటలు అమ్మ లేపకాయలు.
అయ్యో
లేదులే లేదులే, మీకే మీకేం తక్కువ ఉంది?
మరిన్ని యాపకాయలు అమ్మేటోళ్ళం మేమా?
మా కన్ను అది ఉంది ఇది ఉంది అని చెప్తావే. ఇప్పుడు నేను తెప్పించుకునే
ముట్టుకోద్దరు. నువ్వు ఏమనుకున్నావు?
కటింగ్ చేపించుకునే కాసులు లేదా?
కట్టింగ్ చేపించుకునేది కాదురా. ఏమనుకున్నావు ఇవి?
ఏమది
రెడ్డి వారి కుర్రలు.
కుర్లు మీకు ఇంకా పేరు దేవరు లైన్లో?
పేరు దేవర్లు కాదురా, మా యొక్క రెడ్డి వారి ఆచారము.
ఆశారము ఆశారమా నీకు పట్టిండే గ్రాస్.
అవురా?
నాకు అనుమానం ఏమంటే కాదప్పా, నీకు ఈడే ఇట్లుండాయంటే
ఏమే నిజమే. ఏ కింద చూసి పైన మాట్లాడుతుంది.
ఆ అమ్మకి తలకాయలు ఎట్లుంటాయి చెప్పు? అమ్మకి తలకాయలు ఎట్లుంటాయి?
ఆడవారి కన్నిక తలలో పొడవుగా ఉంటేనే బాగుంటది.
నాకు అట్లుంటేనే ఇష్టము.
నీకాళ్ళు ఇష్టమా?
అట్లా కాదు, చేరేసి దూకుతావా అమ్మకి?
అందరికి ఇష్టమేరా.
అట్లా ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు,
ఆరు మంది కోడాన్లు, మున్నూరు మంది జీతగాళ్ళు, అంటే పదహైదు మంది బాలికాపులు.
నాకే ఆరు మంది కొడుకులు.
నీకు అయ్యా
మీ ఇంట్లో ఉన్న తప్పలు ఎత్తుకొని సితుకులు నొక్కొని ఉన్న నా కొడుకులు.
నాకు తెలియకంటే ఎవరా నీ కొడుకులు?
నా కొడుకులు అంటే మా ఎన్న కొడుకులు.
శబాష్,
పేరుకు మాత్రం మా ఎన్న తండ్రి. ఏమిలే మొన్న ప్రశాంతి స్కూల్లో జరిపించినారు ఆరు మందినే.
నిజమే.
సిటీ కట్టినలేదు, ధర్మస్థలం సిటీ ఎత్తుకొని వెళ్ళిపోయింది నా కొడుకు.
అవురా?
సిటీ కట్టినలేదు. అట్లా ఇట్లా బాధపడి నిన్ను కట్టి జాయిన్ చేయించిన మళ్ళా పిల్లలు తాగుతూ నిలబెట్టింటే మా ఎన్న కొడుకులు, మా ఎన్న చిన్నాగిరెడ్డి.
మీ అన్న కొడుకులతో. నిజమే. ఎవరు మీ అన్న?
అంతా మనకేం పంగ రాప వాళ్ళు వేసిన
ఈడే పిల్లల పంది ఇక్కడ కూర్చున్నట్టు కూర్చుంటాడు కదా వీడు.
తప్పుడు ముండా కొడక, పని ఇచ్చిన తప్పుకి భోజనం పెట్టిన తప్పుకి ఆయన అట్లా మాట్లాడతావు నువ్వు.
ఎంత ఎంతలా ఉండవరా సార్ అట్లా మెమ్మ మెమ్మ నేను కాదు, మెమ్మ నేను ఈనేతప్పుడు ఎంత బాధపడిందిరా మహా మహాతల్లి.
ఏయ్! ఓ నీకేం బుద్ధుందా? ఏమో మా అమ్మకే తెలుసలరా.
అమ్మకు పెద్ద పది టెంకాయలు కొట్ట
అయిపోయినా కరెంట్ అది కాదా, యూట్యూబ్ లో డౌన్లోడ్ చేసుకోండి ఇది.
డౌన్లోడ్ చేసుకోండి.
ఏయ్!
రా స్వామి ఊరికి ఎలాగ వద్దురా నువ్వు రా రా స్వామి, నీ నీకు కాసు లేదు కానీ రా.
ఓ నీకేం బుద్ధుందా? మాటలు మర్యాద మాట్లాడరే.
లేదు కానీ అప్పా తండ్రి.
మహామంత్రి, ఏమి నాకున్న నా సంతాన సౌభాగ్యం తెలుపు ఉన్నాను గనుక ఇట్టి సమయమున నా పాల్గొన్న పరిపట్నములో నా ప్రజలలో సుఖక్షేమానున్నారా నాయన?
ఆహా అవునప్పా. ఆహా పట్టణంలో విచారించు తండ్రి.
తలపెదన ఆలకించము.
ఆహా
సుఖమా మన రాజ్యాంబెల్ల సేమామా ఔరౌరా మంత్రి సుఖమా మన పాలే కొన్ను సేమామా.
ఏయ్
ఆ సుఖమామన రాజామెల్లా క్షేమామా ఔరౌరా మంత్రి సుఖమామన పాము కొండ క్షేమామా.
ఏయ్ బల సుఖముఖ మందురు సకల జనంబులు సుఖముఖ మందురు
సకల జగంబుల
సకల జనంబుల
బల సుఖముఖ మందురు ఏయ్ సుఖముఖ మందురు సకల జనంబులు పాల్గొన్న పరిపట్నమెల్లరు.
సకల జగంబుల రా సుఖమామన రాజామెల్లా క్షేమామా ఔరౌర మంత్రి సుఖమామన పాము కొండ క్షేమామా.
ఏయ్ అని బ్రాహ్మణ క్షత్రియ వైద్య సూత్రులు బ్రాహ్మణ క్షత్రియ
వయసు శూద్రుల
వైశ్యశూద్రుల
బ్రాహ్మణ క్షత్రియ
వయసు శూద్రుల
వైశ్యశూద్రుల
బ్రాహ్మణ క్షత్రియ వైద్య సూత్రులు
ఎైరా సుఖమామన రాజామెల్లా క్షేమామా ఔరౌరా మంత్రి సుఖమామన పాలుగొండ క్షేమామా.
ఏయ్ బల సుఖ మన రాజ్యమెల్ల సుఖ మామలా
రాజామెల్లా రాజామెల్లా రాజామెల్లా.
పూలారు మేడుంటే ఆ తలకాయ పెట్టాక వెళ్తా నీకే.
ఎవరు నీకు వచ్చింది?
ఎలాగని పట్టు ఊరికే కాసు కొట్టండి అమ్మా.
ఏయ్
అక్క అక్కడ లేసరండి అక్క, చెల్లూరు పీరు వచ్చింది.
హీరో
బిడ్డలు కాకుండా వాళ్ళకి బిడ్డలు అవుతారు, పెన్నిండ్లు కాకుండా వాళ్ళకి పెన్నిండ్లు అవుతారు, సంతానం లేకుండా వాళ్ళకి సంతానం అవుతారు.
నిజమేరా?
రాండమ్మా. ఎడం పక్క దూరితే ఆడబిడ్డ, కుడి పక్క దూరితే మగబిడ్డ అవుతారు, మధ్యలో దూరితే ఒక రకంగా బిడ్డలు పుడతారు. రాండి సార్.
వాళ్ళెట్లా పెట్టారు మధ్యలో మధ్యలో
అది ఒక రకం బిడ్డలు బాగా లావుగా ఎర్రగా పుడతారు.
శబాష్.
తలకాయ తలకాయ ఊపప్ప సేమ్ గెంగి దూపినట్లు.
మోరిన్ని మహామంత్రి, ఏము నువ్వు చేసిన పని?
పా తండ్రి పూలారు మేసిన ఇంకెట్లపా?
పొలారు మిట్ల మీరు వేసేది రెండు మెచ్చు పొలారు వేలంటే.